గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి జత పోటీకి వస్తున్నాయి. కోర్టులోకి ఇతరులు ఎవరు రాకూడదు, దూరంగా ఉండాలి. వారిని ఇబ్బంది పెట్టకూడదు, కమిటీ వారిని ఇబ్బంది పెట్టకూడదు, మీరు ఇబ్బంది పడకూడదు. గిఫ్ట్ బొకే పెట్టి పంపించండి. బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం రెడ్డి గారు, సంతమాగులూరు వారి ఇరువురిని ఆహ్వానిస్తారు. గొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఎనపటి గిత్త మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. జిఎల్ఆర్ బుల్స్ గొట్టిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు. జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రముఖ పశు పోషకులు, గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు మన ఈ ప్రదర్శనలో జూనియర్ విభాగంలో బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం. కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు కొప్పురావూరు బిఎస్సి అధినేత తోట శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. పశు పోషకులు రాఘవ గారికి, పెదకాకాని వారికి జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉండాల్సినటువంటి రైతు సోదరులు ఆరు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు. ప్రసాద్ చూసుకో. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ జతగా నాలుగు నిమిషములు ఉన్నది. బాబా ఎదురుగా చాలా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.